అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ శుభోదయం. సో ప్రస్తుతానికి మన అనంతపురం మార్కెట్ సంబంధించి వేలంపాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి ఏమి అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను. సో నేటితో పోల్చుకుంటే దిగుమతి ధర తగ్గిందా లేదా పెరిగిందా ఏమి అనేది వీడియోలో మాట్లాడుకుందాం. వేలంపాట్లు ఎక్కడ స్లో అయితే లేదు. సో ప్రస్తుతానికి టాప్ రేట్లు, మీడియాలో మిక్సింగ్ ఏం రేట్లు వెళ్తున్నాయి ఏమి అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. ఎగ్జాక్ట్గా ఏడు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు ఏం రేట్లు వెళ్ళినాయి ఏమి అనేది క్లారిటీగా వీడియోలో తెలియజేస్తాను. సో ఇది తక్షణ నందక భూవరం టబాకోకి సంబంధించి ప్రోడక్ట్స్ దయచేసి టైంపాస్ కోసం మాత్రం అయితే కాల్ చేయొద్దండి. దయచేసి ఒకవేళ మీరు ఫ్రీగా ఉన్న రిమైనింగ్ అవతల వాళ్ళు ఫ్రీగా ఉండకపోవచ్చు. నేను చెప్పే సజెషన్ ఏమంటే దయచేసి మీకు అవసరం ఉంటేనే చేయండి, అవసరం లేకపోతే అసలు చేయాల్సిన అవసరం లేదు. మళ్ళీ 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 చెప్తా ఉన్నాను. తక్షణ మెయిన్గా గ్రోత్కి, పూత రాలకుండా సైడ్లో కొమ్మలకి, ఇది ఎస్పెషల్లీ అనంతపూర్ కానీ కళ్యాణదుర్గం, ముదిగుబ్బ, కందుర్పి, కళ్యాణదుర్గం, ముదిగుబ్బ ప్రతి ఏరియాకి మీకు ఆర్టీసీ, నవత, అలాగే క్రాంతి, విఆర్ఎల్, మంగళ ఇవన్నీ ఉన్నాయి. మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్లు కాల్ చేయొచ్చు. సో ప్రస్తుతానికి రేట్లు ఏం రేట్లు వెళ్తున్నాయి ఏమి అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. ప్రస్తుతానికి అయితే సూపర్ టాప్ వచ్చేసి ఏడు నలభై రూపాయలు. ఇక్కడేదో ఒక ఇరవై కిలోలు కూడా ఈరోజు ఒక లాట్ ఏదో వచ్చినట్టయితే సంవత్సరం అది ఒక పదకొండు వందలు అయితే వెళ్ళింది. సో బాక్సులకి పదహైదు కిలోలు అయితే ఏడు వందల ముప్పై, ఏడు నలభై, మంచి క్లాస్ ఐటాలు అన్నీ ఆరు వందల పైన అయితే మార్కెట్ జరుగుతుంది. ఆరు వందల పైన ఏడు నలభై రూపాయల లోపల. మీడియాలు ఏమన్నా ఉంటే నాలుగు యాభై నుంచి ఐదు యాభై రూపాయల వరకు మీడియాలు. సజఫ్న super top in Anantapur tomato market seven forty rupees. इधर अभी पंद्रह का किलो बॉक्स मिलेगा, सात सौ चालीस रुपये तक चल रहा आज कहीं अनंतपुर टमाटो मार्केट में. ఇది అనంతపురం మార్కెట్ సంబంధించి ఇన్ఫర్మేషన్. ఇంక నేను చెప్పే తేడా తెలుగు మీకు అర్థం కాకపోతే కాల్ మాత్రం చేయొద్దండి, ఎందుకంటే మీకు అర్థం అవుతుంది మ్యాక్సిమం. నేను చెప్పేది తెలుగే కాబట్టి, తమిళ్ ఉర్దూ ఏం చెప్పలేదు కాబట్టి మ్యాక్సిమం మీకు ఏం అర్థం కాకుండా పోవచ్చు. సో ప్రస్తుతానికైతే ఇదే అప్డేటు. మీకు ఎవరికైనా తక్షణంగా భూవరం బుకింగ్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. నెంబర్లు ఎప్పుడు మీకు అవైలబుల్గా ఉంటాయి. ఇది ప్రస్తుతం అనుకున్న అప్డేట్.